ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధ గ్రంథము నుండి తొంభై మూడవ కీర్తన మొదటి చరణంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు. దేవుడు రాజు. ఈ భూలోకమంతటిని పరిపాలించే సర్వశక్తిమంతుడు దేవుడు. ఈ ప్రపంచాన్ని, ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఉన్న మానవ జాతిలో ఉన్న కుటుంబాలను, ప్రజలను పరిపాలించగలిగే శక్తి సామర్థ్యములు కలవారు దేవుడు. అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సింహాసనము నిరంతరము నిలుస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాజ్యము చేసే దేవుడు. ఆయన రాజదండము న్యాయార్థమైనది. దేవుని పరిపాలనలోనికి మనము వచ్చినప్పుడు, ఈ విశ్వమంతా కూడా దేవుని అధికారంలోనికి వచ్చినప్పుడు శాంతి సమాధానములు మానవులకు కలుగజేసే దేవుడు.